కేంద్రంలోని పరిపాలన చేస్తున్నటువంటి బీజేపీ ప్రభుత్వం ఈరోజు రాష్ట్రాలపై స్థానిక సంస్థలకు, మున్సిపాలిటీలకు, కార్పొరేషన్లకు మీ కావలసినటువంటి నిధుల్ని మీరే సమకూర్చుకోండి అని చెప్పి చెప్పడం ద్వారా వైసీపీ ప్రభుత్వం ప్రజలందరి మీద కూడా పన్నుల భారాన్ని మోపేటటువంటి విధానాలను ఈరోజు చేపట్టింది. అందులో భాగంగానే నిన్న అసెంబ్లీలో ఆర్డినెన్స్ తీసుకొచ్చారు, ఇంటి పన్నులు పెంచుతూ. ఇంటి పన్నులు ఇప్పటి వరకు అద్దె ఆధారితంగా చెల్లిస్తున్నారు. ఇప్పుడు అద్దె విలువ కాకుండా ఆస్తి విలువ ఆధారితంగా ఇంటి పన్నులు వేయడానికి కోసం ఈ ఆర్డినెన్స్ తీసుకొచ్చారు. ముఖ్యంగా వాళ్ళు చెప్పేది ఏంటంటే 1% నుండి 5% వరకు ఈ పన్ను అనేది ఆస్తి విలువ మీద ఉంటుందని చెప్పి చెప్తున్నారు. ఈరోజు పన్ను లెక్కించే పద్ధతి ఏంటంటే భూముల్ని విలువ కట్టి ఆ భూమిలో ఉండేటటువంటి భవనాల్ని లేదా ఇల్లుని విలువ కట్టి ఆ మొత్తం ఎంత అవుతుందో ఆ క్యాపిటల్ మీద ఈరోజు ఈ పన్ను అనేది వేస్తున్నారు. ఇది చాలా దుర్మార్గమైనటువంటి చర్య. ఎప్పటికప్పుడు ఆ భూమి విలువ, ఆ ఇంటి విలువ అనేది పెరుగుతూ ఉంటుంది. అది పెరుగుతున్నప్పుడు ఈ పన్ను కూడా ఆటోమేటిక్గా పెరుగుతూ ఉంటుంది. ఇప్పటికీ వాళ్ళు చెప్పిన 1% నుంచి 5% మనకి చూడటానికి చాలా తక్కువలాగా అనిపిస్తుంది. కానీ వాళ్ళు లెక్కించే పద్ధతిని చూస్తే అది ఇప్పుడున్న పన్నుకి సుమారు 3 రెట్లు, 4 రెట్ల నుంచి 10 రెట్ల వరకు కూడా పెరిగేటటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఇది సామాన్యుల మీద తీవ్రమైనటువంటి పెను భారాన్ని మోపే విధంగా ఉంది. దీంతో పాటు ఈ రోజు చెత్తకు పన్ను, అండర్ గ్రౌండ్ డ్రైనేజీకి పన్ను, నీటి కుళాయిల మీద ఇప్పుడు మళ్ళీ పన్నులు పెంచేటటువంటి పరిస్థితిని తీసుకొచ్చారు. వీటన్నిటికీ వ్యతిరేకంగా సిపిఎం పార్టీ ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా ఈ నిరసన కార్యక్రమాలు అనేవి చేపడుతుంది. సిపిఎం పార్టీగా ఈ రోజు సామాన్య ప్రజలు, మధ్యతరగతి ప్రజల్ని కోరేది ఒకటే, మీరందరూ రండి, రోడ్ల మీదకి రండి, మీరందరూ ఉద్యమించండి. ఉద్యమించకపోతే ఈ బీజేపీ, వైసీపీ ప్రభుత్వాలు మనల్ని బ్రతకనివ్వవు. ఇప్పటికే ఉన్నటువంటి పన్నులు కట్టలేక ఇబ్బంది పడుతున్నాం.
ఇప్పుడు ఈ పన్నులకు ఈ ఆర్డినెన్స్ కానీ అమలైతే దీన్ని మనం ఇంకా భరించలేనటువంటి పరిస్థితి మనకి దాపురిస్తుంది. కాబట్టి మీరందరూ కూడా ఈ ఉద్యమాల్లోకి రావాలి. ఏదైతే ఈ ఆర్డినెన్స్ తీసుకొచ్చారో ఈ ఆర్డినెన్స్ రద్దు అయ్యే వరకు ప్రజలందరూ కూడా పోరాడాలని చెప్పేసి సిపిఎం పార్టీగా పిలుపునిస్తున్నా. అలాగే ఈ రోజు సామాన్య ప్రజలపై ఇతర పన్నులు, చెత్తకి, నీటికి, అండర్ గ్రౌండ్ డ్రైనేజీకి, అలాగే ప్లాట్ఫారాలకి వేస్తున్నటువంటి పన్నులు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా రద్దు చేయాలని చెప్పేసి సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తూ పాత పద్ధతి ఏదైతే ఉందో అద్దె ఆధారితంగానే ఈ పన్నుని వేయాలని కోరుతున్నా. లేని పక్షంలో ప్రజలందరినీ కూడా సమీకరించి ఈ వైసీపీ బీజేపీ ప్రభుత్వాలకు వ్యతిరేకంగా పెద్ద ఎత్తున ఉద్యమించడం ఖాయమని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.